బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవిత గారు ప్రస్తుతం ఢిల్లీలోని బీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న సంగతి తెలిసిందే. అయితే మరి ఇక కవిత గారు ఈరోజు అస్వస్థకు గురి కావడంతో ఆమెను జైలు అధికారులు ఢిల్లీలోని దీన్ దయాల్ ఆసుపత్రికి తరలించారు. అయితే మరి ఎమ్మెల్సీ కవిత గారిని తను తీవ్ర జ్వరంతో బాధపడుతున్నట్టు తెలిసింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఈ క్రమంలోనే ఆమె అస్వస్థకు గురి గురైనట్టుగా సమాచారం అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను మార్చి పదిహేనున హైదరాబాద్లో అరెస్టు చేసిన ఈడీ అధికారులు ఢిల్లీకి తరలించిన సంగతి తెలిసిందే. అయితే మరి కవిత గారిని దాదాపుగా నాలుగు నెలల నుంచి బీహార్ జైలులో ఉన్నారు. అయితే బెయిల్ కోసం కవిత గారి తరపున న్యాయవాదులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.